హాయ్ అండి, welcome back to our channel. నేను ఈరోజు మీ ఈ వీడియోలో మీకు 2 రెసిపీస్ని షేర్ చేస్తున్నానండి. ఒకటి బ్రేక్ఫాస్ట్గా చేశాను, అలాగే ఒకటి లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేశానండి మా విక్కీ పింకీ వాళ్ళకి. సో అందుకని చెప్పి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. పాలకూరతోటి palak poori, అలాగే palak rice అండి. చాలా క్విక్గా అయిపోతుంది. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో 2 రెసిపీస్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పాలకూర ఇష్టపడని వాళ్ళు, ఆకుకూరలు ఇష్టపడని వాళ్ళు ఇలా చిన్న చిన్న రెసిపీస్ చేసామంటే మనము ఆకుకూరలు అనేటివి మనం తీసుకోవచ్చండి. ఇలా బాగా ఫ్రెష్గా ఉన్న పాలకూరని తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. నేనైతే కాడలతో సహా కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే పాలకూర చాలా లేతగా ఉంది. సో అందుకని చెప్పి కాడలతో సహా పాలకూరని ఇలా కట్ చేసుకొని 2 to 3 times wash చేసుకోవాలండి మనమైతే పాలకూరను, ఎందుకంటే చాలా మట్టి ఉంటుంది పాలకూరకి. సో అందుకని 2-3 టైమ్స్ బాగా వాష్ చేసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని మనకి ఈ కడిగిన పాలకూరని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మన కారానికి తగ్గట్టు, మన పిల్లల కారానికి తగ్గట్టు 7-8 పచ్చిమిరపకాయలు ఇలా చుంచి వేసుకోవాలండి. ఇలా చుంచి వేసుకున్నాక మనకి తగినట్టు ఉప్పు, ఎక్కువ పట్టదండి మనకి palak పూరిలో ఉప్పు అనేది, ఎందుకంటే ఆల్రెడీ పాలకూరలో సాల్ట్ కంటెంట్ ఉంటుంది కదా, కొంచెం అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అలాగే మనకి palak poori గ్రీన్గా అలాగే రావాలి, పాలకూర గ్రీన్ ఉంటుందిగా అలాగే రావాలంటే ఒక స్పూన్ షుగర్ వేసాము అంటే palak poori అనేది అలాగే గ్రీన్గా ఉంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒక హాఫ్ గ్లాస్ మీద వాటర్ వేసేసి ప్యూరీలాగా రెడీ చేసి పెట్టుకోవాలి మిక్సీ చేసుకొని. తర్వాత ఇక్కడేమో మిక్సింగ్ బౌల్లో poori పిండిని తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం వాము, అలాగే కొన్ని అంటే కొన్ని నువ్వులు వేసుకోవచ్చు అండి. నువ్వులు ఇష్టపడే వాళ్ళైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవచ్చు. తర్వాత ముందుగా ప్యూరీ చేసి పెట్టుకున్న palak మిశ్రమం ఉంది కదా, palak మిశ్రమాన్ని దీంట్లో వేసేసి పిండిని మొత్తం అంత కలిసేలాగా బాగా కలుపుతూ ఈ పిండిని మొత్తం ఈ palak ప్యూరీతోటే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు వాటర్ అంత అవసరం ఉండదండి. ఒకవేళ మనం పట్టిన ప్యూరీ సరిపోలేదు అంటే కొంచెం వాటర్ వేసుకొని దీన్ని poori పిండిలాగా కొంచెం గట్టిగానే ప్రెస్ చేసి పెట్టుకొని మిక్స్ చేసి పెట్టుకొని ఉండాలండి. poori పిండి అనేది కొంచెం గట్టిగా ఉంటేనే మనకి నూనె పట్టకుండా బాగా పొంగుతూ వస్తాయి. సో మన మిశ్రమాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఒక గట్టి ముద్దలాగా అయ్యేలాగా ప్రిపేర్ చేసి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. తర్వాత ఇక్కడేమో నేను palak రైస్ని చూపిస్తున్నాను. అక్కడ పిండి ముద్ద మెత్తగా అయ్యే లోపల మనం palak rice చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సీ జార్ తీసుకొని తరిగిన పాలకూర, అలాగే కొంచెం షుగర్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, మన కారానికి తగ్గట్టు 2-3 పచ్చిమిరపకాయలు, అలాగే చిన్న ముక్క చెక్క, అలాగే 1-2 యాలుకలు, అలాగే 2-3 లవంగాలు వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ప్యూరీ లాగా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఈ ప్యూరీ రెడీ చేసి పెట్టుకున్నామంటే కేవలం 5 నుంచి 10 నిమిషాల్లోనే మనం palak రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఏమంటే ఈ ప్యూరీ ఒకటే లేట్ అవుతుంది. ఈ ప్యూరీ రెడీగా చేసి పెట్టుకున్నాక ఒక కడాయి పెట్టుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే గీ అయినా వేసుకోవచ్చు అండి. ఓ 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అది కాగాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, మీకు ఇష్టం ఉంటే కొన్ని శనగపప్పు, మినపప్పును కూడా వేసుకోవచ్చు. మా పిల్లలకైతే అవి రెండు ఇష్టం ఉండవండి, సో నేనైతే అవాయిడ్ చేశాను. ఇలా జీలకర్ర ఆవాలు వేగాక కొంచెం కరివేపాకు వేసుకొని 2-3 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మగ్గించాలండి. palak rice టేస్ట్ అనేది ఈ ఎండుమిరపకాయలు 2-3 వేసినా కూడా చాలా ఎన్హాన్స్ అవుతుందండి. వాటి టేస్టే చేంజ్ అవుతుంది. అంటే మన palak rice టేస్ట్ చాలా బాగా అవుతుంది ఈ 2-3 ఎండుమిర్చి నుంచి. సో ఈ పోపు దినుసులు ఎండుమిరపకాయలు వేగాక మనం పొడవుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసి బాగా మగ్గించాలండి. ఆనియన్స్ 2-3 మినిట్స్లోనే మగ్గిపోతాయి. ఎందుకంటే మనము పొడవుగా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నందుకు మనకి ఈ ఆనియన్స్ త్వరగానే మగ్గిపోతాయి. ఇలా ఈ ఆనియన్స్ కూడా మగ్గిపోయాక మనము ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న palak ప్యూరీ ఉందిగా, ఆ palak ప్యూరీ ఈ ఆనియన్స్ మగ్గిపోయాక దీంట్లో వేసేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గించాలి. ఇక్కడ సాల్ట్ వేయాల్సిన అవసరం లేదండి. మనం palak ప్యూరీ ప్రిపేర్ చేసి పెట్టుకునేటప్పుడే మనము దాంట్లోన మన రైస్కి తగ్గట్టు సాల్ట్ వేసాం కదా, సో ఇక్కడ రైస్కి మనము సాల్ట్ వేయట్లేదు, అది గుర్తుపెట్టుకోండి. మిక్సీలో వేసాము అంటే ఇక్కడ కడాయిలో వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ కడాయిలో వేస్తున్నామంటే అక్కడ ప్యూరీ ప్రిపేర్ చేసి పెట్టుకునేటప్పుడు వేయొద్దండి. ఇదైతే గుర్తుపెట్టుకొని మనం ఉప్పును వేసుకోవాలండి. ఎందుకంటే పాలకూర ఆల్రెడీ సాల్ట్ కంటెంట్ ఉంటుంది కదా, మనకి palak రైస్కైనా palak ప్యూరీకైనా palak పూరీకైనా సరే ఎక్కువ ఉప్పు పట్టదు. సో ఇలా 2-3 మినిట్స్ మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. ఇలా 2-3 మినిట్స్లోనే పచ్చివాసన పోయి palak ప్యూరీ అనేది దగ్గరగా అయి ఉంటుందండి. ఇలా దగ్గరికి వచ్చాక మనం ముందుగానే వండి పెట్టుకొని చల్లారబెట్టుకున్న రైస్ ఉంటుందిగా, ఈ రైస్ని ఇందులో వేసేసి బాగా కలిపేసి మూత పెట్టి మరో 2-3 మినిట్స్ మగ్గించాము అంటే మన palak రైస్ చాలా క్విక్గా అయిపోతుంది. ఇది మన ఇంట్లో అన్నం మిగిలిపోయినప్పుడైనా, లంచ్ బాక్స్లోకైనా, ఇంట్లో ఏం వెజిటబుల్స్ ఏం లేకపోయినా, మనము ఆకుకూరలు మన ఇంట్లో వాళ్ళ చేత తినిపించాలన్నా సరే ఇలా palak రైస్ని 5 to 10 మినిట్స్లోనే క్విక్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టి మగ్గించాక మనం సాల్ట్ కంటెంట్ ఒకసారి చెక్ చేసుకొని ఆనియన్ రైతాతోటి మన కిడ్స్ లంచ్ బాక్స్లోకైనా, మన వారి కిడ్స్ లంచ్ బాక్స్లోకైనా lunch box recipe palak rice recipe prepare అవుతుందండి. దీన్ని మా బాబు ఆనియన్ రైతాతోటి చాలా ఇష్టంగా తింటాడు. ఇలా palak rice రెడీ అయిపోయింది. ఈ palak rice రెడీ అయ్యే లోపల మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న palak poori ముద్ద ఉందిగా, ఆ ముద్ద మెత్తబడిపోతుంది. సో ఇలా మన ఫ్లోర్ మీద మర్దనా చేసేస్తూ చిన్న చిన్న poori ముద్దల్లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ చిన్న సైజు పూరీలాగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకొని రెడీ చేసి పెట్టుకున్నాక మనకి బాగా వేడైన ఆయిల్లోన ఈ palak పూరిని వేసి ఫ్రై చేసేసి మన లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది తొందరగా చాలా క్విక్గానే అయిపోతుందండి palak poori and palak rice. ఇలా palak poori పైకి తేలాక అంచులు ప్రెస్ చేస్తూ ఉంటే బాగా పొంగుతుంది. మన నార్మల్ poori అంత పొంగదు, కానీ కొంచెం పొంగుతుంది. ఎందుకంటే మనం ఈ poori పిండి మిశ్రమం కలుపుకునేటప్పుడు జీలకర్ర, ఆవాలు, అలాగే వాము వేసాం కదా, ఆ వెయిట్ నుంచి ఇది పొంగడం కొంచెం కష్టమవుతుందండి. కానీ బాగా చాలా మెత్తగా స్మూత్గా పిల్లలు ఇష్టపడేలాగా మనం palak పూరిని, palak రైస్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు.